Pushpa 2 లో అభిమానులకు బిగ్ సర్ప్రైజ్ అని చెప్పాలి. బన్నీ ఫ్యాన్స్లో ఊహించలేని న్యూస్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. అప్డేట్ అని తెలుసుకునే ముందు మన ఛానల్లో movie reviews, movie updates miss కాకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Allu Arjun ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంత లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళిపోదాం. కోట్లాది మంది సినీ లవర్స్ ఎప్పుడెప్పుడు అంటూ ఈగర్గా వెయిట్ చేస్తున్న సినిమా పుష్ప టూ. అయితే Allu Arjun హీరోగా నడుస్తున్న ఈ సినిమా సినీ లెక్కల్లో తిరగరాయబోయే సినిమా అంటూ ఫ్యాన్స్ అయితే చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆల్రెడీ పుష్ప వన్తో సినీ సినీ ఇండస్ట్రీని షేక్ చేసిన బన్నీ పుష్ప టూ గ్లోబల్ స్థాయి రికార్డ్ అయితే బద్దలు కొడుతుందని అయితే అటు ఫ్యాన్స్ అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇకపోతే ఇలాంటి క్రమంలో సుకుమార్ పుష్ప టూ సినిమాలో ప్రతి ఒక్కరు చిన్న పాత్రను చాలా డిఫరెంట్గా డిజైన్ చేస్తూ చాలా నీట్గా అయితే చేసుకుని వస్తున్నాడు. అంతేకాదు, ఈ సినిమా స్టార్టింగ్లో శ్రీవల్లికి పుష్పరాజుకు చిన్న బిడ్డ ఉంటుందంట. అయితే ఆ రోల్లో కనిపించేందుకు అదే ఒక చిన్నాన్ని అయితే ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. ఆమె ఎవరో కాదు, Allu Arjun అర్హ. అయితే ఎస్, Allu Arjun సినిమా సినిమాలో తన కూతుర్ని అల్లు హరాని కీలక పాత్రలో కనిపించేందుకైతే Allu Arjun రంగంలో దించినట్లు తెలుస్తుంది. అయితే ఈ న్యూస్ అయితే వైరల్గా మారడం విశేషం. ఇకపోతే సుకుమార్ అంత టాప్ సీక్రెట్ అయిన విషయాన్ని అయితే చాలా దాచిపెడుతుంటారు. అయితే దీన్ని అయితే మేకర్స్ ఒక ఇంటర్వ్యూలో అయితే బయటకు లీక్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇది బయటకు లీక్ అయిన నుంచి చాలా హాట్ టాపిక్గా మారింది. అయితే తెరపై Allu Arjun చూస్తే చాలు ఫ్యాన్స్ పూనకాలు వస్తుంది. అయితే ఇప్పుడు Allu Arjunతో పాటు తన కుమార్తె అయిన allu arha కూడా ఒక ఒక హీరోలు అయితే పోషించబోతుందని తెలుస్తుంది. అయితే శ్రీవల్లి అంటే రష్మికకు అలాగే Allu Arjunకు పుట్టే బిడ్డకు ఇద్దరుకు ఒక హీరోలు అయితే ఉంటుందంట. అలాగే అటైతే కొన్ని సీక్వెన్స్ కూడా పుష్ప వన్లో అయితే వదిలేసినవన్నీ ఇప్పుడైతే పుష్ప టూలో అయితే ఉంటాయని తెలుస్తుంది. అయితే కొన్ని బ్యాక్గ్రౌండ్ ఎపిసోడ్లో మాత్రం కొన్ని సునీల్కు అలాగే అనసూయ మిగతా హీరోలకు అయితే దీంట్లో అయితే ఫుల్ ఎక్స్ప్లెయిన్ ఇచ్చే సీన్స్ అయితే ఎక్కువ ఉంటుందని తెలుస్తుంది. అలాగే యాక్షన్ ఎపిసోడ్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయని తెలుస్తుంది. ఫైటింగ్ సీన్స్ ఎక్కువ ఉన్నట్లు సుకుమార్ అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే దానికోసం అయితే సినిమా షూటింగ్ కూడా కొంచెం లేట్ అవుతుందంట. అయితే అలాగే ఇదివరకే ఒక కేశవ అయితే దీంట్లో అయితే కీలక రోలే పోషించాడు అతను కూడా. అయితే మన అరెస్ట్ వల్ల అయితే కొంత షూటింగ్ అయితే డిలే కూడా అయింది. అందుకోసం అతను బెయిల్ నుంచి బయటికి రాగానే అయితే తను కొన్ని సంబంధించిన సీన్స్ అయితే క్రియేట్ చేసిన తర్వాత అప్పుడు మొత్తం అయితే టీజరు అలాగే ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తామని అయితే మూవీ టీం చెప్పుకొస్తుంది. అదే పుష్ప టూలో Allu Arjun కుమార్తె అలాగే Allu Arjun మధ్య ఎలాంటి బాండింగ్ ఉంటుందో మరి చూడాలి మరి. అయితే ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేసి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.